ఏంటి ఖాళీ డబ్బాల్లో ఆడుకుంటున్నాం అనుకుంటున్నారా? అదేం లేదండి. అందరూ వేసవికాలంలో నిల్వ పచ్చళ్ళు ఫ్రెష్గా పెట్టుకొని తింటుంటే మేము మాత్రం చివరగా తిని మిగిలిన అన్ని రకాల పచ్చడి డబ్బాల్లో అన్నం కలుపుకొని తింటున్నాం. ఒకసారి మీరే చూడండి.
ఈ పచ్చడి ఏంటి?
ఎవరికి తెలుసు భయ్యా? చారు పర్లేదే.
అన్ని రకాల పచ్చళ్ళతో పాటు కూర చారు కూడా వేసి కలిపేస్తున్నాడు మావాడు. మేమేమో వద్దని గోల పెట్టాం.
అమ్మ ముద్ద, నాన్న ముద్ద.
అయితే ఇందులో ఏ పచ్చళ్ళు కలిపారనే కదా మీ డౌటు, నేను చెప్తా. మ్యాంగో, టమాటా, గోంగూర, మటన్, చికెన్, ఇంకా ఏమేమి కలిపాడు నాకైతే తెలియదు. అయితే ఒకటి చెప్తా, ఓన్లీ ఒకటే మాత్రమే ఉంది, ముక్కలు లేవు.
ఇయర్స్.
మీరు మా అలాగే ఎవరైనా క్రేజీగా ట్రై చేసి చూసారా? ట్రై చేసి చూడకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోద్ది.